Hi, hello my dear competitive aspirants. So RRB notification సంబంధించి సో నెక్స్ట్ రాబోతున్నాయండి కొన్ని పోస్టులు మీకు. సో అధిక సంఖ్యలో ఇవ్వబోతున్నారు. అప్రాక్సిమేట్లీ మనకి ఒక 1 lakh పోస్టుల వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో దానికి సంబంధించినటువంటి సో కొంత ఇన్ఫర్మేషన్ మీకు మేము ఇద్దామని ముందుకు వచ్చేసాము. ఒకసారి చూద్దాం ఏంటి అనేది. సో ఇంటర్ క్వాలిఫికేషన్ ఇక్కడ 10+2 మీరు గమనించవచ్చండి. ఇంటర్ క్వాలిఫికేషన్ లేదా 10+2 అంటే ఐటీఐ కూడా వస్తుంది. సో దానికి సంబంధించి మనకి పోస్టులు ఎన్ని ఉంటాయంటే ఇక్కడ మనకి 5 పోస్టులు ఉంటాయండి. దాన్ని లెవెల్ 2, లెవెల్ 3 కింద డివైడ్ చేశారు. సో ఇవి వచ్చేసరికి వీటికి మనకి క్వాలిఫికేషన్ ఏంటి అంటే సో ఇంటర్మీడియట్ సరిపోతుంది లేదా ఈక్వల్ టు 10+2 అన్నారండి. సో మరి దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి లాస్ట్ నోటిఫికేషన్ లోనైతే 18 to 30 years ఇచ్చారు. సో ఇవి మనకి ఫస్ట్ ఇక్కడ వచ్చేసరికి ఏంటి అంటే ఇవి మనకి లెవెల్ 2, లెవెల్ 3కి సంబంధించినటువంటి పోస్టులు అండి. సో RRBలో మనకి గ్రూప్ డిని లెవెల్ 1 కిందగా చూపిస్తాము. లెవెల్ 2 వచ్చేసరికి ఇంటర్మీడియట్ లో ఉంటాయి. Next level 4, level 5, level 6 అనేటువంటి అన్ని కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ తో ఉంటాయండి జాబ్స్. మరి నెక్స్ట్ వన్ చూద్దాం. తర్వాత మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ తో ఉన్నటువంటి జాబ్స్ కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ సో ఇక్కడ మీకు మొత్తం 8 పోస్టులు ఉన్నాయండి. ఇవన్నీ కూడా లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6. సో వీటన్నిటికీ కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 to 33 years ఇచ్చారండి లాస్ట్ నోటిఫికేషన్ లో. Okay, next one. So ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు చూడొచ్చు. So only single online application. So ఇక్కడ మనకి అది ఇంటర్ క్వాలిఫికేషన్ కావచ్చు, డిగ్రీ క్వాలిఫికేషన్ కావచ్చు అండి. కానీ మన అప్లికేషన్ మాత్రం ఒకే ఒక అప్లికేషన్ ఇక్కడ మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఆ అప్లికేషన్స్ తోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మన మల్టిపుల్ అప్లికేషన్స్ ఉండవు, గుర్తుపెట్టుకోవాలి. అలానే నెక్స్ట్ ఇక్కడ ప్రాసెస్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఫస్ట్ మనకి CBT 1 computer based test 1 అనేటువంటిది మనం తీసుకుంటాము. ఫస్ట్ వన్ ప్రాసెస్ లో ఇక్కడ ఎగ్జామ్ డ్యూరేషన్ టైం గమనించవచ్చు మీరు, 90 minutes ఉంటుంది. అలానే next total number of questions 100 ఉంటాయండి. అలానే ఇక్కడ మీరు సబ్జెక్ట్స్ కానీ గమనిస్తే జనరల్ అవేర్నెస్ లో 40 క్వశ్చన్స్, అలానే ఇక్కడ మ్యాథమెటిక్స్ లో 30 questions, general intelligence and reasoning లో 30 క్వశ్చన్స్ ఇస్తారు. సో టోటల్ గా మనకి ఇక్కడ 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటాయి. సో ఒక పాయింట్ మీరు గమనించవచ్చు, ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి 1/3 నెగిటివ్ ఉంటుందండి. సో రాంగ్ క్వశ్చన్ ఉందంటే గ్యారంటీగా 1/3 గ్యారంటీగా నెగిటివ్ ఉంటుంది. కాబట్టి ఇది మనం జాగ్రత్తగా గమనించాలి. Okay, next one. So తర్వాత సిలబస్ గమనించవచ్చు. సో చెప్పాం కదండి, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ వచ్చేసరికి మనకి తర్వాత general intelligence and reasoning, next general awareness. So ఇక్కడ మొత్తం మనకి 3 సబ్జెక్ట్స్ ఉంటాయండి CBT 1కి సంబంధించి. మరి దీంట్లో మీరు ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే లాస్ట్ నోటిఫికేషన్ లో మనకి మినిమం పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ కానీ గమనిస్తే సో ఇక్కడ అన్రిజర్వ్డ్ వాళ్ళకి 40% రావాలి, ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళకి 40%, ఓబీసీ నాన్ క్రిమి లేయర్కి వచ్చేసరికి 30%, నెక్స్ట్ SC 30%, ST 25%. ఇది లాస్ట్ నోటిఫికేషన్ లో మనకి మినిమం క్వాలిఫై మార్క్స్ అండి ఇవి. Okay, next one. తర్వాత CBT 2. Okay, CBT 1 అయిపోయిన తర్వాత మనకి CBT 2 ఉంటుందండి. ఇందులో ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసరికి 90 minutes.
So total number of questions మీరు గమనించవచ్చు ఇక్కడ 120 అండి. CBT 1కి CBT 2కి డిఫరెన్స్ ఏంటి అంటే అక్కడ 100 క్వశ్చన్స్ 100 మార్క్స్, బట్ ఇక్కడ అలా కాదండి. ఇక్కడ మనకి వచ్చేసరికి 120 వచ్చేసరికి ఏమవుతున్నాయి questions, 120 questions 120 marks, but time వచ్చేసరికి 90 మినిట్సే ఇస్తున్నాడు. సో అది గమనించాలి. అయితే జనరల్ అవేర్నెస్లో ఇక్కడ చూడండి 50 మార్క్స్ ఇచ్చారు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్లో 35, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో వచ్చేసరికి 35 క్వశ్చన్స్ ఇస్తున్నారు. అయితే ఇందులో కూడా ఒక పాయింట్ గమనించవచ్చు, ఇందులో కూడా నెగిటివ్ ఉందండి, 1/3 నెగిటివ్ ఇస్తున్నాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ఈ పాయింట్ని గమనించాలి. అందులో 1/3 ఉంది, ఇందులో కూడా 1/3 ఉంది. సో ఇక్కడ ఒకసారి మీరు ఈ చార్ట్ని గమనించవచ్చండి. సో ఈ చార్ట్లో కానీ గమనిస్తే సో ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి కొన్ని పోస్టులకు వచ్చేసరికి ఇక్కడ స్కిల్ టెస్ట్ ఇచ్చారు. సో ఆ స్కిల్ టెస్ట్ని కూడా గమనించండి, కొన్ని పోస్టులు ఇక్కడ ఇచ్చారండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ స్కిల్ టెస్ట్ ఇచ్చింది, టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేటువంటి పోస్టులు కానీ గమనిస్తే మనకి ఇక్కడ సో ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ పోస్టులు అన్నీ కూడా మనకి ఏమవుతున్నాయండి, ఇవన్నీ కూడా మనకి స్కిల్ టెస్ట్ని బేస్ చేసుకొని ఉన్నాయి. ఓకేనా? So junior clerk cum typist, accounts clerk cum typist, next junior time keeper, ఇవన్నీ కూడా మనకి స్కిల్ టెస్ట్ ఉంటాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి computer based aptitude test. So computer based aptitude test అనేటువంటి కూడా మనకి ఇక్కడ కండక్ట్ చేస్తారు. మరి అవి ఏ పోస్టులకు ఉన్నాయంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, స్టేషన్ మాస్టర్ ఒకటి ఉంది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ట్రాఫిక్ అసిస్టెంట్. ఓకేనా? కాబట్టి ఈ పోస్టులో మాత్రం గ్యారెంటీగా CBAT computer based aptitude test అనేటువంటిది ఒకటి ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు క్వాలిఫై కావాల్సి ఉంటుందండి. Okay, next so common based aptitude test సంబంధించి సో ఇప్పుడే చెప్పాం కదా మనకి. సో ఆ టెస్ట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే so only for candidates who have opted for the traffic assistant and station master, ఈ రెండు పోస్టులకు మాత్రమే ఉంటుంది. సో మిగతా ఏ పోస్టులకు కూడా మనకి ఇక్కడ CBAT test అనేది ఉండదు. అయితే ఇక్కడ టీ స్కోర్ అనేటువంటిది ఇస్తారండి మనకి ఇక్కడ. సో ఇందులో మనకి 42 marks in each of the test batteries to qualify. ఇందులో సెక్షన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా మనకి టీ స్కోర్ అనేటువంటిది 42 మార్క్స్ రావాలి. Okay, next typing skill test. So ఇంతకుముందు చెప్పాం మనకు కొన్ని పోస్టులు టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉన్నాయి. మరి ఏంటి అంటే అది ఎలా ఉంటుందంటే the candidates should be able to typing 30 words per minute. So ఇక్కడ మనకి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ లో వచ్చేసరికి సో మినిమం ఇక్కడ మనకి 30 వర్డ్స్ ఏవైతే ఉంటున్నాయో సో అవి గ్యారంటీగా టైపింగ్ చేయవలసి ఉంటుంది. సో ఎంత అండి, 1 మినిట్ లో చేయాలి. అలానే వచ్చేసరికి ఇక్కడ లేదనుకోండి ఇక్కడ 25 వర్డ్స్ పర్ మినిట్. సో ఇక్కడ ఇంగ్లీష్ లో వచ్చేసరికి ఏమవుతుంది మనకి 25 వర్డ్స్ మనకి ఇక్కడ టైపింగ్ చేయవలసి ఉంటుంది. మరి సిలబస్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి సిలబస్ కూడా గమనించవచ్చు. మనకి లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిన సిలబస్. సో మ్యాథమెటిక్స్ కి సంబంధించి మనకి సో చాప్టర్స్ ఇక్కడ మీరు చూడొచ్చు అండి ఒకసారి, నెంబర్ సిస్టమ్, అలానే డెసిమల్స్, ఫ్రాక్షన్స్. సో ఇలా గమనిస్తే మనకి మొత్తం కూడా ఇచ్చాడు. అయితే లాస్ట్ లో పాయింట్ గమనించవచ్చు, ఎక్సెట్రా అన్నాడు. అంటే ఇవే కాకుండా మనకి సో టోటల్ గా అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ లో ఉన్న చాప్టర్స్ అన్ని కూడా వస్తాయండి. మరి నెక్స్ట్ ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అనేటువంటి తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ analogy, next completion of numbers. So ఇలా మొత్తం సిలబస్లో ఇచ్చేసి ఇందులో కూడా లాస్ట్లో ఎక్సెట్రా అన్నాడు. అంటే ఇక్కడ మనకి verbal reasoning, non verbal reasoning, logical, so మొత్తం టోటల్ సిలబస్ అనేది ఉంటుంది. సో అది కూడా మీరు గమనించాలి. Okay, next one. So తర్వాత ఇక్కడ మనకి జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా సిలబస్ ఒక్కసారి మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మొత్తం టోటల్ సిలబస్ని మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇందులో కూడా లాస్ట్లో ఎక్సెట్రా అని ఇచ్చాడు. అంటే టోటల్గా మీరు సో ఈ జనరల్ స్టడీస్, జనరల్ సైన్స్, అలానే ఇంటెలిజెన్స్ అంటే మనకి కరెంట్ అఫైర్స్ కానీ మొత్తం టోటల్ జనరల్ స్టడీస్ మొత్తం కూడా మీరు ఇక్కడ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ మీరు గమనించవచ్చు లాస్ట్ నోటిఫికేషన్స్ లో సో shyam institute నుంచి సాధించినటువంటి rrb ఎన్టీపీసీలో మా అభ్యర్థులకు సంబంధించినటువంటి కొన్ని ఫోటోలను మీకు చూపించడం జరుగుతుంది. సో ఒకసారి ఇక్కడ గమనించవచ్చు అండి, వీళ్ళంతా కూడా మాకు లాస్ట్ టైం సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు rrb ఎన్టీపీసీలో. సో అది మనకి rrb కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ నోటిఫికేషన్ ఏదైనా కానీ సెలక్షన్స్ లో మనకి నెంబర్ 1 గా టాప్ రేపుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఏదైనా ఉందంటే అది ఒక shyam institute అండి. నోటిఫికేషన్ అది rrb కావచ్చు, ssc ఏదైనా కానీ ప్రతి నోటిఫికేషన్ లో ప్రతిసారి మనము ఫలితాలతో మీకు ముందుకు వస్తున్నాము. అంతేగాని జస్ట్ ఓన్లీ ఏదో నోటిఫికేషన్ వచ్చింది కోచింగ్ ఇచ్చామనేది కాదు. సో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ఆల్రెడీ. సో ఈ ఫొటోసే మీకు ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి గమనించినట్లయితే. కాబట్టి ఇక్కడ మీరు చూడండి, ఇక మనకి ఇక్కడ వచ్చేసరికి rrb ఎన్టీపీసీలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు మేము చూపిస్తున్నాం. మరి వీరితో పాటు ఇంకొంతమంది ఉన్నారు. సో వీళ్ళంతా కూడా ఏంటి అంటే మనకి 2022 group D లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళండి. సో ఈ group D లో సాధించినటువంటి విద్యార్థుల ఫోటోలు కూడా మీకు చూపిస్తున్నాము. సో ఇవే కాకుండా ఇంకా కొన్ని పోస్టులు ఉన్నాయి చూడండి ఒకసారి ఇక్కడ మనకి. సో ఇక్కడ 2018 రైల్వే sub inspector గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళండి. ఓకేనా, రైల్వేస్ లో మనకి ఇక్కడ si గా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు మన దగ్గర. Okay, next one. So వీళ్ళంతా కూడా మనకి రైల్వేలో constable గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళండి. ఓకేనా, సో ఇక్కడ మనకి రైల్వే కానిస్టేబుల్స్ గా సెలెక్ట్ అయినటువంటి ఫొటోస్ కూడా మీకు మేము ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది.